హాయ్ అండి అందరికీ హ్యాపీ భోగి అనమాట. మేమైతే నైట్ అయితే భోగి అయితే వేసేసాము. భోగి కోసం మా పిల్లలు అయితే చూడండి ఎంత పెద్ద మండలు అవన్నీ తాటాకులు అన్నీ కొట్టుకొని లాక్కొచ్చి అక్కడ వేసేసారనమాట. భోగి అంటే సంక్రాంతి కనుమ ఈ పండగ అంటేనే పిల్లలకు కదా. మొత్తం మూడు రోజుల నుంచి మొత్తం చూడండి ఎంతలా వేసేసారో, పెద్ద మంటను తయారు చేసేసారు భోగి. మొత్తం అసలు ఎంత పైకి మండిందంటే అసలు అంత బాగా మండించారు పిల్లలందరూ. నైట్ అంతా మేల్కొనే ఉన్నారనమాట. నైట్ అంతా మేల్కొని అట్లా కూర్చొని ఉండిపోయారు. మధ్య మధ్యలో వచ్చేసి ఇక్కడ స్నాక్స్ అనమాట. స్నాక్స్ కోసం వచ్చేసి నైట్ మేల్కొని ఉన్నారు కదా. ఇక్కడ చిక్కీస్ ఉంటాయి కదా, అంటే గ్రిల్ చికెన్, దానికోసం అయితే ప్రిపేర్ చేశాను. మ్యారినేట్ చేసేసి ముందుగానే అయితే చికెన్ అయితే తీసుకొచ్చి చిన్న చిన్న పీసులుగా అయితే కొట్టించేసేసాను. అందులోనే కొద్దిగా ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, అలాగే నిమ్మకాయ అన్నీ వేసేసి మసాలా అయితే వేసేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టాను. కింద బొగ్గులు ఉంటాయి కదా, బొగ్గుల మీద అయితే కాల్చుకుంటా తింటా మేలుకొనే ఉన్నారనమాట నైట్ అంతా. వచ్చి కాల్చుకోవడం, తినడం, అక్కడికే భో భోగి మంట దగ్గర కూర్చొని ఉండటం అలాగే చేశారు మొత్తం. మధ్య మధ్యలో వచ్చేసి పిల్లల ఆటలు, ఎంటర్టైన్మెంట్స్ అనమాట. పాటలు పాడుకోవటం, అలాగే మాట్లాడుకోవడం, అలాగే మేల్కొని ఉండి మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళతో పాటు మేము కూడా అనమాట కూర్చొని గ్రిల్ కాల్చిస్తూ ఉన్నాం అనమాట చికెను. పిల్లల కన్నా మనకేం కావాలి చెప్పండి, వాళ్ళు సంతోషంగా ఉంటే అదే చాలు. మనం మనం ఏ పని చేసినా వాళ్ళ కోసమే కదా. అలాగే ఇక్కడైతే మార్నింగ్ మొత్తం అయిపోయిన తర్వాత భోగంతా వేసేసినాక మొత్తం అయితే క్లీనింగ్ చేస్తున్నాను. గచ్చు అదంతా కడిగేసేసి ముగ్గు అయితే వేయాలి కదా. మార్నింగ్ సిక్స్ అయినా కూడా చూడండి మంచు ఎంత బాగా పడుతుందో, అసలు కనపడట్లేదు. ముందు వెహికల్స్ ఉన్నాయి కూడా కనిపించట్లేదు, అలా ఉండిపోయింది మొత్తం. మొత్తం అలాగే పైప్ వేసేసి కడిగేసి ముగ్గు అయితే వేసేసాము. ఇప్పుడు మంట చూడండి, భోగి ఇంకా మండుతానే ఉందన్నమాట. నైట్ టూకి త్రీకి వేసిన భోగి మాత్రం ఇంకా మండుతానే ఉంది. అంత పెద్ద భోగి అయితే ఏర్పాటు చేశారు మా పిల్లలైతే. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోనండి.